స్టార్ మా ఛానల్లో ప్రసారమైన గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటుడు Nilkhil Maliyakkal మొదటి సీరియల్తోనే ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుని బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో నటిస్తున్నారు. రీసెంట్గా Bigg Boss Telugu season eight విన్నర్గా నిలిచారు నిఖిల్. అయితే నిఖిల్ తన మొదటి సీరియల్ హీరోయిన్ అయిన కావ్యతో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. సిక్స్ ఇయర్స్ పాటు లవ్లో ఉన్న ఈ జంట ఈ మధ్యనే బ్రేకప్ చెప్పుకున్నామని నిఖిల్ బిగ్ బాస్ షోలో చెప్పడం, కావ్య కూడా దానికి తగ్గట్టుగానే స్పందించడంతో ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. బిగ్ బాస్ అయిపోగానే నేను కావ్య దగ్గరికి వెళ్తా అంటూ నిఖిల్ చెప్పాడు. కానీ బయటికి వచ్చాక కలిశారో లేదో ఫ్యాన్స్కి తెలీదు. కానీ నిన్న ఇద్దరూ కలిసి ఒక ఈవెంట్లో ఉన్నట్లు బయటికి వచ్చింది. తమ క్లోజ్ ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి. ఆ బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ బర్త్డే సెలబ్రేషన్స్లో నిఖిల్, కావ్య ఇద్దరు ఉన్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కలిసి కనిపించకపోయినా ఒకే దగ్గర ఉండడంతో మళ్ళీ కలిసిపోయారని ఫ్యాన్స్ అంతా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి.